ఇది ఒక అడవి మధ్యలో ఉండే చిన్న, శాంతమైన ప్రదేశం. ఇక్కడ ప్రతిరోజు పక్షులు పాడుతుంటాయి, పూలు పూస్తుంటాయి. అక్కడే మన బన్నీ జీవిస్తున్నాడు, ఓ చిట్టి, మంచి మనసున్న బన్నీ. అతని ముఖాన్ని చూస్తే ఎవరికైనా నవ్వొస్తుంది. అతని జీవితంలో ఎలాంటి తేడా లేకుండా హాయిగా సాగిపోతుంది అనిపిస్తుందేమో. కానీ ప్రతి ప్రశాంతతకి ఒక పరీక్ష వస్తుంది కదా? ఈ అడవిలో బన్నీ జీవితం మారిపోబోతుంది. బన్నీ ఏమీ ఊహించలేదు. కానీ ఒక్కసారి ఆ గాలి ఊపిరిగా మారింది. ఆకుల కదలిక, పక్షుల శబ్దం ఒక్కసారిగా ఆగిపోవడం. అది ఒక్క నిమిషం. కానీ అర్థం కాని మౌనం. ఆ మౌనంలోనే బన్నీ జీవితానికి ఒక పెద్ద మలుపు రావబోతోంది. ఏం జరగబోతుందో చూద్దాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు ఏం జరగబోతుందో మీరే చూడండి. పార్ట్ 2లో.